హాయ్ అండి అందరికీ, welcome back to Pinky Traditional Vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. ఇవాళనైతే నా Weekoff వ్లాగ్ మీతోనైతే షేర్ చేస్తున్నా. Weekoff వచ్చిన రోజు చాలా మంది ఎంజాయ్ చేస్తారు, కానీ నాదైతే గిట్ల ఉంటుంది అన్నమాట. అది ఎట్లుంటుందో ఈ వీడియో మొత్తం చూడుర్రి. అండ్ వీడియో ఓపెన్ చేసిన వాళ్ళందరికీ తెలుసు కదా, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. అది ఒక్కటే మీరు నా కోసం చేసేది, ఏం లేదు ఇక చేసేది. ఎంత రిక్వెస్ట్ అడిగినా కూడా అస్సలు చేస్తలేరు. ఏమో ఏమో నా ఛానల్కి చేతబడి చేస్తారు, అస్సలు వ్యూస్ పోతలేవు, సబ్స్క్రైబర్లు పెరుగుతలేరు, ఛానల్ ఆరో మార్క్స్ మొత్తం డౌన్ ఆరే అయిపోయినాయి, గ్రీన్ పోయి బ్లాక్ వచ్చినాయి అన్నట్టు మొత్తం డౌన్ అయిపోతుంది మన ఛానల్ అయితే. ఇంకా అదంతా ఏమో కానీ నా వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా. కొంతమంది అన్న లైక్ కొట్టండి, చూసిన వాళ్ళందరూ. చూసేదే తక్కువ మంది, అందరూ లైక్ కూడా కొట్టకపోతే ఇంక వేరేటోళ్ళకి ఎట్లా పోతుందండి. సరే సర్లే, ఇక ఏదో ఒక రోజు రాకపోతుందా మనకు కూడా మంచి రోజులు, అప్పుడు మనం చూడకపోతామా. ఇక వీడియోలోకి వెళ్ళిపోతానైతే. నా Weekoff అంత Weekoff అయితే ఎవ్వరికి ఉండద్దులా నిజంగా. అందరేమో మంచిగా పడుకున్నాడన్న రెస్ట్ తీసుకున్నాడన్న చేస్తారు, కానీ నాకైతే అది ఉండదు ఇది ఉండదు. కొంచెం ఎక్కువసేపు పడుకుందామంటేనేమో రోజు లేచిన టైంకే తెలియబడుతుంది అదేందో. ఇక లేచిన వెంటనే ఏమేం పనులు చేస్తున్నా నేనైతే వ్లాగ్ మొత్తంలో షేర్ చేస్తా చూడుర్రి. అయ్యో నా మతి మరుపు చల్లగుండా మిమ్మల్ని అడుగుడే మర్చిపోయిన. సంక్రాంతి పండుగ అందరు ఎట్లా చేసుకున్నారు, మరి ఏమేమి అప్పాలు చేసుకున్నారు, ఎవరన్నా నన్ను పిలిచిరా? అసలు యాభై ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఒక్కరన్నా ఇన్వైట్ చేసిరా? హరీష్ అన్న అయితే ఎప్పటికి చేసేది, అసలు చెయ్యనే చేయలే. సరే సర్లే అవన్నీ చూస్తున్నా తర్వాత చెప్తే. ఇక మనకి ఈసారి లైకులు సబ్స్క్రైబర్లే రావట్లేరు, ఇంకా పండుగలకి ఏం పిలుస్తారు. అదేందో కానీ ఈ వీడియో పెట్టడానికి ఇన్ని రోజులు టైం పట్టింది, అస్సలు కుదురుతలేదు వాయిస్ ఇవ్వడానికి అయితే. ఇది లాస్ట్ సాటర్డే Weekoff రోజు తీసిన వ్లాగ్, మళ్ళీ ఈ సాటర్డే Weekoff వచ్చినాక వీలైంది ఇప్పుడు వాయిస్ ఇస్తున్నా. పండగ అంతా అయిపోయినాక బూజు దులుపుతాను అని అనుకోకుర్రి, నేను ముందే మెన్షన్ చేసిన కదా లాస్ట్ సాటర్డే అని, అందుకే వీళ్ళంతా కడిగినాం అన్నట్టు. ఆ రోజు నేను ఒక్కదాన్నే ఉన్నా, ఇక మొత్తం క్లీన్ చేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది అని వంద వీడియోలలో చెప్పిన కావచ్చు. అసలు ఆడోళ్ళకి ఒక పని మొదలు పెడితే దాని వెనక ఇంకో పని స్టార్ట్ అయితేనే ఉంటుంది, అసలు అయిపోనే అయిపోదు, డే మొత్తం పడుతుంది ఒక్క పని ఏదైనా చేద్దామంటే. ఇల్లు కడుగుడు, బోలు తోముడు, ఇల్లంతా తుడుచుడు, వీటికైతేనైతే మస్తు టైం పడుతుంది అండి. ఇంక ఈ ఊర్లలో ఉంటేనైతే ఇంకా ఘోరమైన సామాను ఉంటుంది కదా. మేము బ్యాచిలర్ కొంపలో ఉంటేనే నాలుగైదు బోళ్ళకే మాకు అసలు రోజంతా టైం పడుతుంది ఇల్లంతా కడిగి అవన్నీ కడుక్కునేసరికి. ఇంకా ఊర్లో ఉంటేనే చెప్పని అవసరమే లేదు, పండుగ వారం రోజుల ముందు నుంచి టెన్షన్ స్టార్ట్ అవుతుంది, ఇల్లంతా ఎట్లా పోతం అవుతుందో, ఇవన్నీ ఎట్లా అవుతుందో అని అట్లే ఉంటుంది కదా. మేమైతే అట్లనే ఉంటాం మా ఇంట్లోనైతే. ముందైతే బూజు దులపడంతో స్టార్ట్ చేస్తారు ఊర్లలో. ఫస్ట్ అయితే బల్లిపాత్ర అంతా పడుతుంది కదా, అదంతా దులుపుతారు ఒక రోజు. నెక్స్ట్ రోజు మొత్తం బట్టలన్నీ విండేస్తారు, నెక్స్ట్ రోజు బోళ్ళన్నీ, ఒకరోజు సెల్ఫ్లు సజ్జలు అన్నీ అట్లనైతే జరుగుతుంది. మస్తు రోజుల టైం పడుతుంది. ఇల్లు ఒకటనే కాదు, మనం ఎక్కడ ఉన్నా కూడా క్లీన్ చేసుకుంటే మన హెల్త్కే మంచిది కదా, అట్లుంటుంది నా సినారియో. అందుకే ప్రతిసారి Weekoff ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు ఖాళీ ఉన్నా ఇల్లంతా క్లీన్ చేసుకుంటూనే ఉంటా, అట్లయితేనే నాకు సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఇక నేను పని మొదలు పెడితే ఎన్ని గంటలలో కంప్లీట్ అయిందో చూడుర్రి వీడియోలో అయితే. ఫస్ట్ అయితే ఫ్యాన్ అంతా దులిపినా కదా, ఫ్యాన్కి అయితే గలీజ్గా ఉండే మొత్తం గాలి మొత్తానికే రాలేదు లాస్ట్ సమ్మర్లోనైతే. అయినా కూడా మాకు దులపడానికి చేతగాక దులుపునే దులుపలేదు. ఈసారి అయితే మంచిగా దులిపినా. ఇక రెండు పెట్టినా కూడా స్పీడ్ ఫుల్గా వస్తుంది అన్నమాట.
ఫ్యాన్కి దుమ్ము ధూళి ఉంటే కూడా మనకైతే ఎక్కువ గాలి రాదు కదా, అందుకే అయితే మంచిగా ఫస్టే ఫ్యాన్ అయితే దులిపిన కిందంతా బూజు పడుతుంది కాబట్టి అదంతా క్లీన్ చేసి మాఫ్ అయితే పెడుతున్నా లైజాల్ విత్ లైజాల్తోని కూడా. అంతలోపు అయితే రైస్ కడిగి పక్కన పెట్టిన, అవి నానితే తొందర అవుతుంది కదా రైస్. అదే చెప్పినా కదా మా దాంట్లో ముగ్గురికి హీటర్ ఇంట్లోనే కావడం వల్ల ఎక్కువ వోల్టేజ్ తీసుకొని రైస్ సరిగ్గా కావట్లేదు తొందర అని. ఎంత నానబెట్టిన రైస్ అయినా వన్ అవర్ పడుతుంది.
ఇక
అందుకే కడిగి పక్కకైతే పెట్టినా ఎంతసేపు అన్న నానని అని. మొత్తం కడుగుదామని అనుకుంటే బయట మాకు వాటర్ పోవడానికి అయితే హోల్ అయితే లేదు రూమ్లో, బయటికి తీయాలి. అవన్నీ ఇద్దరు ఉంటేనే అయిపోతుంది. అందుకే మాపైతే పెడుతున్నా. ఇంకా లైజాలు వేసినా కదా ఏం కాదులే అని ఫస్టే బట్టలన్నీ నానబెట్టిన. ఈ ఇల్లంతా తుడిచి క్లీన్ చేసే వరకు బట్టలు మంచిగా నానితే, నేనైతే ఎప్పుడైనా బట్టలు సర్ఫ్లో నానబెట్టి బండకేసి సంపుతా, అట్లనే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా మాకు అవైలబుల్ ఉన్నది ఈ టెర్రస్ పైన పిండుకోవడానికి, లేకపోతే నా కొందరైతే వాష్రూమ్లలోనే పిండుడు ఉంటుంది పాపం సిటీలలో ఉన్న వాళ్ళకైతే. ఊర్లలో మంచి ఓపెన్ ప్లేస్లో పిండి సిటీలలో బాత్రూమ్లలో పిండడం అంటే గలీజ్ అనిపిస్తుంది, అసలు సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఎందుకో వాషింగ్ మిషన్లో పిండినా కూడా నాకు అస్సలు అనిపించదు, ఎందుకంటే అందులో ఏం మురికేం పోదు అసలు. ఉన్న డస్ట్ మొత్తం క్లీన్ చేస్తుంది కావచ్చు కానీ మరీ ఎక్కువ మరకలు అంటుతేనైతే అస్సలు పోవు. వాషింగ్ మిషన్ నేను టూ ఇయర్స్ వాడిన హాస్టల్ ఉన్నప్పుడు, అందుకే ఎక్స్పీరియన్స్ నాకైతే. ఏదేమైనా కూడా ఇట్లా కొద్దిసేపు సరుకులు నానబెట్టి మంచిగా ఉతికితే మంచిగా అనిపిస్తుంది. నా సినారియోనైతే ఇట్లుంటుంది, మరి అందరూ అట్లా చేత కావాలి కదా. ఈ బట్టలు పిండేసరికి నా నడుమంతా నాట్యం చేస్తుంది, కాలు చేతులన్నీ గుంజుకొస్తే మొత్తం ఘోరం అవుతుంది అన్నమాట. అట్లుంటుంది ఈ బట్టలు పిండే ప్రోగ్రామ్ నాతోనైతే. ఇంత ఘోరంగా నడుము నొచ్చినా కూడా, ఇంత ఘోరంగా అయినా కూడా నాకు కింద బట్టలు పిండితేనే మంచిగా అనిపిస్తుంది. అదేందో రోగం, మనిషికి ఒక్క రోగం ఉంటుంది, నాకు ఇదో రోగం అనుకోర్రి. వారం రోజుల బట్టలు పిండి జాడిచ్చి ఎండేసి ఇల్లంతా తుడిచి దులిపి అన్నీ చేసే వరకు అయితే ఫుల్ టైం అయింది. నా పానం అయితే కింద మీద అయింది. అప్పట్లోపే ఇక అక్వేరియం కూడా కడిగిన. ప్రతి ఒక్కటి చేయాలి ఇక Weekoff రోజు, అన్నీ మళ్ళీ Weekoff రోజు చేస్తా అని. అక్వేరియం అంతకుముందు పలిగిందని చెప్పిన కదా, ఒక వాటర్ టిన్ అయితే కట్ చేసి అందులో వేసినాము. ఎంత గ్లాసు పెట్టినా కూడా ఏదో ఒక రోజు పలుగుతుంది, ఏదైతే పలగదని అదైతే ప్లాన్ చేసినాము. నా పని మొత్తం అయిపోయినాకనైతే స్నానం చేయడానికి అయితే వెళ్ళిన. అప్పట్లోపు రైస్ అవుతుందని మార్నింగే నానబెట్టినా కదా, అయితే రైస్ కుక్కర్లో వేసి స్విచ్ చేసి అయితే పోయినా, తల స్నానం చేసి వచ్చిన. ఇప్పుడు నేను వచ్చేసరికి రైస్ నేను ప్లేట్లో అన్నం వేసుకొని అన్నం తినేసరికి అయితే సాయంత్రం ఐదు గంటలైంది. పొద్దున్న నుంచి సాయంత్రం ఐదు గంటలకైతే అన్నం తింటున్నా, గట్లుంటుంది అన్నట్టు. ఇవాళ Weekoff వ్లాగ్ అయితే ఇట్లా జరిగింది. సో మీరందరూ కూడా కొంచెం సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నా ఛానల్ ముందుకు పోయేది. గాయంతగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Thank you.